సమగ్ర దేశంపై ఆయనకున్నటువంటి భక్తి మనం పరిశీలిస్తే వ్యాసులు, శంకరాచార్యులు చాలా పెద్ద దేశభక్తులు. అద్వైత సిద్ధాంతాన్ని బోధిస్తూ కూర్చోకుండా మొత్తం భారతదేశం ఆసేతు హిమాచలం 4 సార్లు పాదచారి అయి పర్యటించి దేశం యొక్క గొప్పతనాన్ని ప్రతిష్ఠించారు స్వామివారు. ఒకవైపు ధర్మ బోధనతోనూ మరోవైపు వారి పాద స్పర్శతోనూ శక్తిమంతం చేశారు. విద్యారణ్యులు, సమర్థ రామదాసు మొదలైన వారు ఈ దేశ సమగ్రతకు పాటుపడ్డారు. ఒక యోధులు, సైనిక వ్యవస్థ కంటే మహాత్ముల యొక్క తపస్సు ఈ దేశాన్ని కాపాడుతున్నది. దైవభక్తే దేశభక్తి, దేశభక్తే దైవభక్తి. స్వాతంత్ర్యానంతరం సనాతన ధర్మాన్ని కాపాడాలని అహర్నిశలు తపన పడిన వారు పరమాచార్య స్వామివారు ఒక్కరే. అన్ని పీఠములకు, అన్ని మతములకు స్వతంత్ర ప్రతిపత్తి కలిగేలా పాటుపడిన వారు మహాస్వామివారు. అన్ని మతాలు స్వాతంత్ర్యం పొంది ఉంటాయి అన్న క్లాజుని అన్ని మతాలు, అన్ని శాఖలు స్వాతంత్ర్యం పొంది ఉంటాయి అని సవరణ చేయించారు స్వామివారు. హిందూ మతంలోని అన్ని శాఖలు బావుండాలి అని ఆకాంక్షించారు. ఏదో ఒక అద్వైతాన్నో స్మార్తులనో మాత్రమే రక్షించకుండా అన్ని శాఖలతో కూడిన సనాతన ధర్మాన్ని శంకరుల తరువాత అంతలా రక్షించిన వారు మహాస్వామి వారు మాత్రమే. అన్ని శాఖల వారు, మతాల వారు మహాస్వామి వారికి భక్తులే. కానీ వారిని ఎప్పుడూ వారి స్వధర్మాన్ని వదలమని చెప్పలేదు స్వామివారు. వదులుతాము అన్నవారిని అంగీకరించలేదు. అద్వైతం ఒక తత్వం. వారి వారి సంప్రదాయాలను అనుసరింపజేసి వారిలో అద్వైత భావనను ప్రతిష్ఠించారు మహాస్వామి వారు. అందుకే మహాస్వామి వారిని నడిచే దేవులు అన్నారు. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనామృతం నుండి.